Channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అద్భుతమైన రెసిపీ అండి, boti curry, బోటి కూర ఎలా చేయాలో చూద్దామండి. దానికి ఒక అర కేజీ బోటి తీసుకున్నానండి. తీసుకుని ఉడకబెట్టి బాగా క్లీన్ చేసుకున్నానండి. చూడండి, మొత్తం లోపల ఉన్నదంతా కూడా తీసేసుకోవాలి. పైన పొట్లాటి కూడా తీసేసుకుని నీట్గా కడిగి ఉడకబెట్టి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ boti curry ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, ప్లీజ్ లైక్ బటన్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఆయిల్ వేసుకుంటున్నానండి. బిర్యానీ ఆకు వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నానండి. సగం సగం కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చి దీనిలో వేసుకున్నాను. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయ్యే వరకు వేసుకున్నామండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేగిపోయి దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఇట్లా కలుపుకున్నాను. ఉన్న బోటిని దీనిలో వేసేసుకుంటున్నానండి. చూడండి, ఉడికించి చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ బోటిని దీనిలో వేసేసి ఇట్లా ఒక 3-4 నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టి చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఉడకబెట్టింది కదా, చక్కగా మగ్గిపోని. ఇప్పుడు దీనిలో ఏమేయాలో చూద్దాం. ఒక స్పూనుడు అయితే ఉప్పు వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఒక స్పూనుడు కారం వేస్తున్నానండి. ఎందుకంటే ఇది కారం బాగుంటుంది, కారం ఎక్కువ ఉంటుంది, కారంగా ఉంటుంది. అందుకని కొంచెం కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండడానికి తగినన్ని వాటర్ వేసుకుంటున్నానండి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందాం. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మంచిగా దగ్గరికి అయిపోయింది. కొబ్బరి, ఎండు కొబ్బరి మసాలాలు పొడి చేసి పెట్టుకున్నానండి. ఇట్లా వేసేసాను. వేసుకుని ఇది కూడా కలుపు.
మళ్ళీ మూత పెట్టుకుందాం కర్రీ. మసాలా పొడి అన్నీ ఇస్తాం కదా, అయిపోయింది. ఇక పైన ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకున్నాం. అంతేనండి, అయిపోయింది. అన్నంలో పూరీలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి boti curry. ఇట్లా చేసుకుంటే గ్రేవీ గ్రేవీగా చూడండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. అన్నంలోకి, పూరి, చపాతీ దేనిలోకైనా ఎంతో టేస్టీగా ఉండే ఈ boti curry ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి నా videos. Thank you for watching.